డైరీ ఫామ్లు ఉన్న వాళ్ళకు నేను ఏం చెప్పా, ఎందుకు అని అంటే నిన్ను మించిన తోపు ఇవ్వలేడు. ఎందుకంటే నీ కష్టాన్ని నువ్వు నమ్ముకొని పని చేస్తాను కాబట్టి. ఒకటేం చెప్తా అంటే నువ్వు మార్కెటింగ్ మంచిగా చేసుకో, పాలు క్వాలిటీగా నలుగురికి అందించినావు అంటే నీది హైలైట్ సక్సెస్ అవుతుంది. ఇక వచ్చే వాళ్ళకి ఏం చెప్తానంటే నీకు చేసే అంత దమ్ము ఉంటేనే రా, నేను రాకు అనా నీకు మనకు ఎందుకు అని అంటే నువ్వు వాళ్ళకి వచ్చి ఫస్ట్ నష్టపోతావు. కంపల్సరీ డైరీ ఫామ్లోకి వచ్చినావంటే ఫస్ట్ నష్టపోతావు. నష్టపోయినాక దాని నుండి నేర్చుకొని ఆ డైరీని కంపల్సరీ ముందుకు తీసుకుపోయినావు అనుకో, నువ్వు ఒక సక్సెస్ఫుల్ మ్యాన్ అవుతావు.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం Anand agriculture works and farms Lakshman అన్న దగ్గరకు వచ్చినాం. సో ఈ వీడియోలో మనం మెయిన్గా ఐదుటి గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే యానిమల్ సెలెక్షన్ గురించి, సెకండ్ ఫీడ్ గురించి, థర్డ్ వచ్చేసి మెయింటెనెన్స్, ఫోర్త్ వచ్చేసి మన దూడల్ని ఎట్లా సేవ్ చేసుకోవాలనేసి, సో థర్డ్ వచ్చి లాస్ట్ ఫిఫ్త్ వచ్చేసి అన్న ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళ కానీ ఉన్న వాళ్ళ కానీ ఎట్లాంటి సజెషన్స్ ఇస్తాడని. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన ఛానల్ పేరు ఆనంద్ అగ్రికల్చర్స్ అండ్ ఫార్మ్స్ అని ఉంది.
అవును అవును.
ఎందుకు మీ పేరు వచ్చేసి లక్ష్మణ్ లక్ష్మణ్ ఇప్పుడు ఆ పేరు ఎందుకు పెట్టారు మీరు?
అంటే మనం ఈ పేరు పెట్టడానికి మెయిన్గా కారణం వచ్చేసి ఆనంద్ అంటే మా డాడీ పేరు. చాలా మందికి ఎవరికి తెలియదు. మన మేమిద్దరం వచ్చేసి ట్విన్స్. సో మనం అనుకున్నది ఒక సంస్థను నెల నెలకొల్పాలి, ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసి రన్ చేయాలని ఆలోచనతోని దానికి ఏ పేరు అయితే బాగుంటుంది అంటే ముందు నుండే మేము అనుకున్నాం అన్నట్టు ఇద్దరు అన్నదమ్ములం అనుకోనే మా నాన్న పేరుతోనే మనం ఈ పేరును పెట్టడం జరిగింది. మళ్ళీ ఈ వర్క్స్ అండ్ ఫార్మ్స్ అనేది అని అంటే మనకు ఆల్రెడీ అగ్రికల్చర్కి సంబంధించిన వర్క్స్ ఉన్నాయి, ప్లస్ ఈ నాటుకోళ్ళ ఫామ్ ఈ డైరీ ఫామ్ అనేది రన్ చేస్తున్నాం కాబట్టి ఆ పేరు అట్లా రావడం జరిగింది, Anand agriculture works and farms అని.
నెక్స్ట్ వచ్చేసి సెలెక్షన్.
ఆ,
ఎంత మన డైరీ ముందుకు రావాలంటే మన సెలెక్షన్ బాగుండాలి. ఇప్పుడు అవి బ్రీడ్ డెవలప్మెంట్ చేస్తాం కాబట్టి.
అవును
సో ఫస్ట్ ఇప్పుడు మన మీరు బఫెలో మీ దగ్గర బఫెలోస్ ఉన్నాయి కాబట్టి ఏ బ్రీడ్ బెస్ట్, ఏ క్లైమేట్కి ఎట్లా, ఏ ఎట్లాంటి బ్రీడ్లు ఉంటాయి మనకి ఇలా?
అవును. ఓకే, నేను వచ్చేసి ఏం తీసుకున్నానంటే గ్రేడెడ్ ముర్రా, అంటే మన తెలంగాణలో దొరికే మార్కెట్లలో సంతలలో దొరుకుతాయి కదా, ఆ ముర్రా బఫెలో తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇంకా మిల్క్ ఈల్డింగ్ పెంచాలని మనం వీడియోస్లో ఉంటుంది, కంట్రీ సైడ్లో పోయి తీసుకున్నాం. కంట్రీ సైడ్లో ఎందుకు తీసుకున్నా అంటే అక్కడ బన్నీ బఫెలో ఉంది. బన్నీ బఫెలో తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే బన్నీ బఫెలో ఏ వాతావరణానికైనా సెట్ అయిపోతుంది, అందుకని మనం ఆ బఫెలో తీసుకోవడం జరిగింది. ముర్రా సైడ్ కూడా పోదాం అనుకుంటాను ఎప్పుడైతే మన షెడ్ కానీ హై టెక్నాలజీ అంటే కొంచెం దానికి సేఫ్టీ సెక్యూర్గా ఉన్నప్పుడు ఆ ముర్రా తీసుకుందాం అని చూస్తాను. ముర్రా కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది బర్రెలల్లో.
జఫరాబాద్
ఇక జఫరాబాద్ అంటే ఇవి సెట్ అయితే కానీ జఫరాబాద్లో నాకు తెలిసి అంటే నేను నేను ఎప్పుడు దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే నేను ఈ యూట్యూబ్లో చూడడం కానీ కొంతమంది ఎక్స్పీరియన్స్ ఏంది అని అంటే మళ్ళా కట్టడం కానీ కొంచెం ఇబ్బందిగా ఉందంట. ఆ ఇబ్బంది ఉంది అని అన్నందుకు మనం దాని సైడ్ వెళ్ళలేదు, జాఫరాబాద్ కానీ వేరే బ్రీడ్ సైడ్ పోలేదు. బన్నీ అయితే నాకు మంచి సక్సెస్ఫుల్గా ఉంది. అది ఎట్లా అంటే మిల్క్ డౌన్ అనేది లేనే లేదు, మంచిగా ఒక ప్రాపర్గా మిల్క్ ఇస్తుంది. ఫైవ్ లీటర్ మిల్క్ కెపాసిటీ మంచిగా ఉంది.
డెలివరీ అయినాక మనకు మిల్క్ స్టాండర్డ్గా ఎన్ని మంత్స్ ఇస్తుంది?
మిల్క్ స్టాండర్డ్గా అసలు అయితే మనం మంచిగా మెయింటైన్ చేసుకుంటే సిక్స్ మంత్స్ అలా ఇస్తుంది అని చెప్పారు.
ఉమ్.
మనకు ఫైవ్ మంత్స్ ఇచ్చిన స్టాండర్డ్గా ఇప్పుడైతే నాకు ఇప్పుడు ఫోర్ మంత్స్ దాటిపోయింది, ఫోర్ ఫోర్ మంత్స్ దాటిపోయింది బన్నీ తీసుకొని. ఆ బన్నీ ఫోర్ మంత్స్ నుండి ఒకే లెవెల్లో five meter five litre milk ఒకరోజు అటు ఇటు, అంటే ఒకరోజు సెవెన్ కూడా ఇచ్చింది. సెవెన్ ఎందుకు ఇచ్చింది నాకు కూడా డౌట్ వచ్చింది, అరే సెవెన్ ఎందుకు ఇచ్చింది అని.
ఉమ్.
కానీ ఎవరు నేనే నమ్మలేకపోయినా. సెవెన్ ఇచ్చింది, సిక్స్ అట్లా కూడా ఇచ్చింది. కానీ వాళ్ళు మనకు ఫైవ్ చెప్పారు కాబట్టి ఫైవ్ వరకు ఓకే, అదే లెవెల్లో ఉన్నది మిల్కింగ్ అన్నీ.
థర్డ్ పాయింట్ ఏంటంటే ఫీడ్, మంచి ఫీడ్ వాడితేనే మ- దాని హెల్త్ బాగుంటుంది.
అవును.
మీరు ఎట్లాంటి ఫీడ్ వాడుతున్నారు? బెస్ట్ ఫీడ్ ఏంటిదని చెప్తారు?
ఓకే, మనం వచ్చేసి ఇప్పుడు ఒక బర్రె నాలుగు లీటర్ల పాలు ఇస్తే రెండు లీటర్ల పాలకాయ పాలకు వచ్చే పైసలు ఉంటాయి కదా, ఆ పైసలు బర్రెకి ఖర్చు చేయాలని పెట్టుకున్నా. ఎందుకంటే మనకు ఒక పదివేల రూపాయలు మనం నెలకు సంపాదిస్తే ఐదు వేలు బర్రె మెయింటెనెన్స్కి పెడితే మాత్రమే మనం మంచి బర్రె హెల్త్ ఉంటే సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాం. అట్లా పెట్టుకొని ఏ దానా మంచిగా ఉంది, ఏ దానా మంచిగా ఉంది అని నాలుగు రకాలు తయారు అంటే నాలుగు రకాలు ప్రయత్నం చేసి అందులో మనకు నచ్చింది ఏంటంటే మనం అంతకుముందు అందరు చూసింది గోపుష్టి, మన పూసదాన, అది వాడినాం. ఈ మక్క పిండి కానీ, పెసరపొట్టు కానీ, కంది చున్ని కానీ, మళ్ళీ ఇంకొకటి పత్తి పత్తి పిండి, ఇవి ఈ ఐదు రకాల దానాలు వాడినా. వాడిన తర్వాత దేని దేనికి మంచిగా రిజల్ట్ వస్తుందని చూసి లాస్ట్కు నేను ఓన్లీ మూడింటికే స్టిక్ అయినా గోపుష్టి, మక్క పిండి, పత్తి పిండి, వీటితోనే నాకు మంచి రిజల్ట్ ఉంది, అక్కడికే సరిపోతుంది. మళ్ళీ ఇంకోటి ఏంది, వేరేటోళ్ళు ఏది వాడాలి అని అంటే ఏం చెప్తానంటే మీ దగ్గరలో ఏది దొరుకుతుంది, మీకు మీ పాల రేటుకు తగ్గట్టు మీరు దానాన్ని వాడండి. ఇప్పుడు నేను పత్తి పిండి వాడతాను, నాకు ఎక్కువ పాలు వస్తాయి అని నువ్వు పత్తి పిండికి ఎక్కువ ఖర్చు చేసి నువ్వు అట్లా పెడితే మాత్రం లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీ ఏరియాలో దొరికే దానాలు మెయిన్గా మెయిన్గా వచ్చేసి మిల్లెట్కు మిల్లెట్స్కి సంబంధించిన దానాన్ని వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా దానా ఖర్చును తగ్గించుకోవడానికే చూడాలి మంచి క్వాలిటీతోని, అట్లా ప్రయత్నం చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెయింటెనెన్స్ అన్న.
ఫోర్త్ మెయింటెనెన్స్,
మన ఎంత మెయింటెనెన్స్ బాగుంటే డైరీ అంత డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
మన టైమింగ్ ఎట్లుంటుంది, మెయింటెనెన్స్ ఎట్లుంటుంది?
మెయింటెనెన్స్ అంటే మనది మెయిన్గా రోజు వచ్చిన తర్వాత ఫస్ట్ బఫెలో హెల్త్ అంటే వాటిని చూసుకోవాలి ఫస్ట్, ఏది ఎట్లుంది, అది పెండ సరిగా పెడుతుందా, నీళ్ళు సరిగా తింటుందా, మేత సరిగా తింటుందా, మెయిన్గా ఇవి చూసుకోవాలి. దాని మెడికల్గా దాని హెల్త్ ఎలా ఉన్నదని కంపల్సరీ చూసుకోవాలి. కంపల్సరీ దాని హెల్త్ చూసుకున్న తర్వాతనే మనం ఏదైనా పని చేసుకోవాలి. ఇక వేరే మెయింటెనెన్స్కి వచ్చేసి ఖచ్చితంగా షెడ్ అనేది కంపల్సరీ క్లీన్గా ఉండాలి. మనం రోజు వాటికి స్నానం చేయించడం ఒకసారి కంపల్సరీ ఒకసారి చేయించాలి. ఇక వీలైన వాళ్ళు రెండు సార్లు చేయిస్తారు. ఇంకా పెద్ద పెద్ద డైరీ ఫామ్లు అయితే మూడు సార్లు చేయించే వాళ్ళు కూడా ఉంటారు. మెయింటెనెన్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అలా అని నేను ఫ్యాన్లు పెట్టాలి, ఆ దోమతెరలు పెట్టాలి, అవన్నీ పెట్టడం కన్నా ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేసుకోవాలి. దోమలకు సంబంధించి ఈ దోమతెరలు కాకుండా చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టుకొని లోపల మనం పొగేసుకుంటే పెండతోనే పిడికలు చేసుకొని పొగేసుకోవడం చాలా ఉత్తమం. వేరే ఏ మెడిసిన్ ఏది అవసరం లేదు. చక్కగా పిడికలు చేసుకోవాలి, పిడికలు చేసుకొని పొగేసుకుంటే సెట్ అయిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ డైరీలో కొన్ని కొన్నిటికి ఎక్స్ట్రా ఖర్చులు కాకుండా తక్కువ ఖర్చులు పెట్టుకుంటే మంచి లాభాలు ఉంటాయి.
ఇప్పుడు మెయిన్ ఏంటిదంటే దూడల్ని మెయింటైన్ చేయడం అనేది ఇందులో మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది అడిగారు, అంటే అది మెయింటైన్ ఎట్లా చేయాలని అవి చనిపోకుండా, అట్లాంటి మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఓకే, దూడలకు వచ్చేసి మెయిన్గా రెండు వ్యాక్సిన్లు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్ ఫస్ట్ వచ్చేసి పుట్టిన పది రోజుల లోపల విటమిన్ ఏ ఉన్ను టీటీ వేయాలి. ఇది టెట్రా టెట్రాసైక్లిన్ వ్యాక్సిన్ వేసుకోవడం ఉంటుంది. ఈ రెండు వేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఈ బ్యాక్టీరియా అటాక్ కానీ మట్టి తింటాయి, మట్టి తింటే ఈ మన అదేంటంటే దూడ అక్కడనే పెండ పోవడం జరుగుతుంది, దాని మీద వండుకుంటుంది. వాటి వల్ల బ్యాక్టీరియా వైరల్ అటాకులు జరుగుతాయి. ఇవి జరగకుండా ముందే ఈ రెండు వ్యాక్సిన్లు వేసుకుంటే సరిపోతుంది. సరిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఏడు రోజులకు ఒక మనం ఏడు రోజులకు ఏం చేయాలంటే డివార్మింగ్ చేసుకోవాలి. చిన్నగా ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ వరకు డివార్మింగ్ చేసుకొని ఫిఫ్టీన్ డేస్కు మళ్ళీ థర్టీ డేస్కు తర్వాత నెల నెల అట్లా సంవత్సరం వరకు ప్రతి నెల కంపల్సరీ డివార్మింగ్ లిక్విడ్స్ వాడుకోవాలి. అలా వాడుకుంటే దూడ హెల్తీగా ఉంటుంది. మూడు నెలల వరకు ఖచ్చితంగా ఒక మొదటి నెల మాత్రం ఒక రొమ్ము పాలు మొత్తం వదిలేయాలి.
ఒక రొమ్ము పాలు మొత్తం.
రెండో నెల మూడో నెల మాత్రం మీకు మీకు నచ్చినన్ని అంటే ఒక రొమ్ము వదిలేయాల్సి ఉంటుంది. కొన్ని తక్కువ తక్కువ చేసుకుంటా అట్లా పెంచుకుంటూ పోవాలి. ఆరు నె మూడు నెలలు దాటిన తర్వాత మనం దానా కూడా చిన్న చిన్న కొంచెం ఒక పిరికెడు పిరికెడు అట్లా అలవాటు చేసుకుంటూ పోతే దూడ అనేది చాలా బలిష్టంగా తయారవుతుంది. మనం ఒక నెల రెండు నెలన్నర తర్వాత గడ్డి కూడా అలవాటు చేస్తే దూడ మంచిగా ఉంటుంది. నాకు అట్లా నేను ఎప్పుడైతే ఈ మెడికల్గా తెలుసుకొని డివార్మింగ్ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నాకు ఎలాంటి దూడలు కోల్పోవడం అనేది జరగలేదు. చాలా హెల్తీగా ఉన్నాయి. డివార్మింగ్ అయితే మెయిన్గా చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఎంత డైరీ ఫామ్ పెట్టినా మార్కెటింగ్ అనేది ఇంపార్టెంట్.
అవు
ఇప్పుడు మనం దీని నుంచి తీసుకునేది మిల్క్. ఇప్పుడు అట్లాంటి మార్కెటింగ్కి మీరు ఎట్లాంటి స్ట్రాటజీ చెప్తారు? మీరు ఎట్లా సేల్ చేస్తారు అవి?
ఓకే, మార్కెటింగ్ వచ్చేసి ఇట్లా మిల్క్ పాయింట్లు పెట్టుకొని అమ్ముకోవడం వల్ల ఏం అంటే ఒక పది రూపాయలు తక్కువ పెట్టుకు అమ్ముకోవడం జరుగుతుంది. ఇక మనం హోల్సేల్ చేస్తానంటే ఇక మీకు అందరు తెలిసిందే అరవై నుండి డెబ్బై డెబ్బై ఐదు వరకు హోల్సేల్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం బయట పాయింట్ పెడితే నైంటీ రూపీస్. అదే మనం ప్రతి దగ్గరికి పోయి హోమ్ డెలివరీ చేయడం చాలా ఉత్తమం. కొంచెం టైం టేకింగ్ రిస్క్, కానీ అలా చేయడం వల్ల నీ డైరీలో చాలా లాభాలు ఉంటాయి. ఎట్లా అంటే ఒక వంద రూపాయలు కానీ నూట ఇరవై రూపాయలు కానీ నువ్వు హోమ్ డెలివరీ చేస్తే నీకు చాలా ఆదాయం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. కంపల్సరీ మనం ఆ హోమ్ డెలివరీస్ ఎట్లా చేయాలంటే అపార్ట్మెంట్స్ చూసుకోవడం కానీ, మళ్ళీ ఒకటి ఏంది అని అంటే మెయిన్గా మనం ఒక కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ అంటే ఒక దగ్గర ఒక వంద రెండు వందల ఇల్లులు కలిపి ఒక దగ్గర ఉంటాయి. అలాంటి ఏరియాలు చూసుకుంటే ఇప్పుడు సిటీలు హైదరాబాద్ మన పెద్ద పెద్ద సిటీస్లో కంపల్సరీ అట్లాంటి కమ్యూనిటీస్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. అలాంటి కమ్యూనిటీస్ చూసుకుంటే మన పాలన్నీ ఒకే దగ్గర సేల్ చేయొచ్చు. ఒక కమ్యూనిటీకి మనకి వెళ్ళినామంటే మనం ఒక వంద లీటర్లు అయినా సేల్ చేయగలుగుతాం. సో ఇలాంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ని మో మళ్ళీ ఏం చేయాలంటే కొన్ని ఆఫర్స్ పెట్టడం కానీ, వాళ్ళకి మన దగ్గర నార్మల్గా పది బర్రెలు ఉన్నాయంటే నెల నెల జున్ను పాలు వస్తాయి. ఆ జున్ను పాలు ఇవ్వడం కానీ వాళ్ళను మనకు ఆకర్షించుకునేటట్టు ఇలాంటి స్ట్రాటజీస్ని యూజ్ చేసుకుంటే మిల్క్ మార్కెటింగ్ అనేది మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మంచి సక్సెస్ ఉంటుంది.
ఇప్పుడు మన డైరీలో మనకు మిల్క్ ఎంత వస్తుంది అన్న? ఇప్పుడు మళ్ళీ దానికి ఇప్పుడు మీకు నెలకి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, మీకు ప్రాఫిట్ ఎంత ఉంటుంది మొత్తం వల్ల?
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఒక పూటకు ఇప్పుడు కొంచెం మిల్క్ తక్కువ ఉంది కాబట్టి పూటకి ఒక ఇరవై ఐదు లీటర్లు అవుతున్నాయి. సో రోజుకి వచ్చేసి ఒక యాభై లీటర్లు. మనం ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఇక్కడ ఏంటి అంటే హోల్సేల్ మార్కెట్ ఇచ్చేస్తాం అన్నట్టు. ప్రజెంట్ అయితే మనం ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తున్నాం, మిగిలినవి మనం ఇక్కడ ఇంటి దగ్గర సేల్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది.
ఎంత పడుతుందన్న రేటు?
రేట్ వచ్చేసి బయట ఇప్పుడు హోల్సేల్ సెవెంటీ రూపీస్ పడుతుంది, మనకు రీటైల్గా వచ్చేసి ఎయిటీ రూపీస్ పడుతుంది. ఓకే, నీకు జాబ్ చేసిన జాబ్లో వర్క్ ప్రెషర్ ఉందని ఇటు అత్తే నడవది. ఈ పని చేయాలంటే ఖచ్చితంగా చాలా ఓపిక ఉండాలి. ఓపిక ఉండి చేయగలుగుతా, దీని మీద ఒక డిజైర్ ఉంటే మాత్రమే వీళ్ళకి రండి. ఇది ఫీల్డ్ రాకు అని చెప్పను, ఇది ఏంటంటే చాలా కష్టతరమైనది. ఎందుకంటే నీకు చాలా ఓపిక ఉండాలి. పొద్దున మూడు గంటల నుండి ఐదు గంటలు ఈ టైంలో లేవాలి, లేచి చేయాలి అని అంటే చాలా ఓపిక ఉండాలి. మనమే ప్రతి పని మనమే వేసుకోవాలి. పెండ తీయాలి, పాలు పిండాలి, బర్రెలు కడగాలి, ఇవన్నీ నేను చేయగలుగుతా, ఇవన్నిటికి నేను తట్టుకోగలుగుతా, నాకు జ్వరం వచ్చినా నేనే చేసుకుంటా అని అనుకుంటే మాత్రం ఈ ఫీల్డ్కి రండి. అంత అంత కసితో ఉంటేనే రండి, చెయ్యండి. అంతేగాని నాకు అక్కడ ఫీల్డ్, నాకు అక్కడ ఇలా లక్షలు వస్తున్నాయి, నాకు అక్కడ ప్రెషర్ అవుతుంది, ఇవన్నీ అవుతున్నాయి అని మాత్రం వీళ్ళకి రాకూడదు. ఇంట్లో ఉన్నట్టు షెడ్ ఇవన్నీ వచ్చేసి కింద ఈ గాడి ఇవన్నీ కట్టడానికి ఒక సెవెంటీ థౌసండ్, దానికి ఒక షెడ్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ అయిపోయింది. మొత్తం టూ ట్వంటీలో ఆ షెడ్ గాడీస్ అన్నీ కంప్లీట్ అయినాయి. సో అందులో వచ్చేసి ఒక ఇరవై బర్రెలను మెయింటైన్ చేసుకోవడం చేసుకోవచ్చు. అంటే రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల ముప్పై వేల లోపల ఒక ఇరవై బర్రెలను చేసుకునేటట్టు తయారు చేసుకున్నాను నేను.
ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు డైరీ ఫామ్లోకి రా వచ్చే వాళ్ళకి కానీ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకు మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు లాస్ట్?
డైరీ ఫామ్లు ఉన్న వాళ్ళకు నేను ఏం చెప్పా, ఎందుకు అని అంటే నిన్ను మించిన తోపు ఇవ్వలేడు. ఎందుకంటే నీ కష్టాన్ని నువ్వు నమ్ముకొని పని చేస్తాను కాబట్టి. ఒకటేం చెప్తా అంటే నువ్వు మార్కెటింగ్ మంచిగా చేసుకో, పాలు క్వాలిటీగా నలుగురికి అందించినావు అంటే నీది హైలైట్ సక్సెస్ అవుతుంది. ఇక వచ్చే వాళ్ళకి ఏం చెప్తానంటే నీకు చేసే అంత దమ్ము ఉంటేనే రా, నేను రాకు అనా నీకు మనకు ఎందుకు అని అంటే నువ్వు వాళ్ళకి వచ్చి ఫస్ట్ నష్టపోతావు. కంపల్సరీ డైరీ ఫామ్లోకి వచ్చినావంటే ఫస్ట్ నష్టపోతావు. నష్టపోయినాక దాని నుండి నేర్చుకొని ఆ డైరీని కంపల్సరీ ముందు తీసుకుపోయినావు అనుకో, నువ్వు ఒక సక్సెస్ఫుల్ మ్యాన్ అవుతావు. ఇక లేదు కాదు అబ్బా నష్టం వచ్చింది, నా బర్రె చచ్చిపోయింది, నాకు ఇట్లా అయింది అట్లా అయింది అని పక్కా జరిగినావు అనుకో, వేస్ట్ అయిపోతుంది. అటు నీ జాబ్ పోతుంది, ఇటు నీ బిజినెస్ పోతుంది. ఓ పది లక్షలు లాస్ అవుతుంది. ఆ పది లక్షలకు మళ్ళీ జాబ్ చేసి అవి కట్టుకుంటేనే కూర్చుంటావు, జీవితాంతం ఆ పది లక్షలకే అయిపోతుంది. అంతేగాని పడిపోయిన నువ్వు ఆ పడిపోయిన దగ్గర నుండి లేస్తేనే బెటర్.
సో ఇది ఈరోజు మా వీడియో అన్న. సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇట్లాంటి డైరీ ఫామ్ సంబంధించిన కంటెంట్ ఇంకా ఎన్నో ఎన్నో వస్తూనే ఉంటాయి. సో ఇట్లా ఇట్లా మూవ్ ఆన్ అవ్వకుండా పోతూనే ఉందాం. సో ఇప్పటికైతే మంచిగానే సపోర్ట్ చేస్తారు, ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thanks for watching our video.
Okay, అట్లే మన ఆనంద్ అగ్రికల్చర్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. రెండు ప్రసాద్ డైరీ ఫార్మ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. గంటలు కొట్టుర్రి, లైకులు చేయరి, షేర్లు చేయరి.